Welcome to our channel. ప్రస్తుతం కుంభరాశిలో సంచారం ప్రారంభించిన మూడు ప్రధాన గ్రహాల వలన కొన్ని రాశుల వారికి అనేక లాభాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశిలో ఇప్పటికే సంచారం చేస్తున్న శనీశ్వరుడితో రవిబుధులు కలవటం వలన ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మేషం, వృషభం, మిథునం, కన్య, ధనస్సు, మకర రాశుల వారు నక్కతోక తొక్కే అవకాశం ఉంది. ఇంటా బయట కూడా కొన్ని ముఖ్యమైన సుపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. మేషరాశి వారు. ఈ రాశి వారికి మూడు గ్రహాలు లాభస్థానంలో కలవటం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ మీద పెట్టుబడులు పెట్టడానికి ఎంతకన్నా మంచి సమయం మరొకటి ఉండదు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు పెంచుతాయి. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్స్ వస్తాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఉద్యోగ స్థానంలో మూడు గ్రహాల కలయిక జరిగినందువల్ల ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకోవడంతో పాటు ప్రాధాన్యంగా బాగా పెరుగుతుంది. ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు అన్ని విధాలుగా కొంత పుంతలు తొక్కుతాయి. నిరుద్యోగులకు స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసుకున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. మిథున రాశి వారికి భాగ్యస్థానంలో మూడు గ్రహాలు కలవటం వల్ల రాశ్యాధిపతి బుధుడు కూడా ఉండడం వల్ల అనేక ధనలాభాలు కలుగుతాయి. దాదాపు పట్టిందల్లా బంగారమే. విదేశీయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. విదేశాల్లో స్థిరత్వం ఉండిపోవటం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఇతర దేశాల నుంచి మంచి ఆఫర్లు వస్తాయి. పిత్రార్జిత లభించే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు, కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. కన్యారాశి వారికి ఆరవ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు తనకు మిత్ర గ్రహాలైన రవి శనులతో కలవటం వల్ల వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతాయి. ఆత్మవిశ్వాసం వృద్ధి వృద్ధి చెందుతుంది. ఆదాయ అంచనాలకు మించి వృద్ధి చెందడంతో పాటు ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. నిరుద్యోగుల కల సాకారం అవుతుంది. ధనుసు రాశి వారికి మూడు గ్రహాల కలయిక వలన ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ప్రయాణం వల్ల బాగా లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఊహించిన పురోగతి ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసేస్తారు. మకర రాశి వారికి ధనస్థానంలో మూడు గ్రహాలు చేరటము, అందులో రాశ్యాధిపతి శనీశ్వరుడు కూడా ఉండటం వల్ల అనేక విధాలుగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగులు ఉన్నత స్థానాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు తగ్గి లాభాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.